అందుట్లో దాగి ఉన్నది. అందుకనే స్పందించని హృదయం ఎందుకు? Thank you Babu.
ఇక్కడ మహిళా శిరోమణి మాట్లాడతారు సార్.
కమాన్, మా నాయుడమ్మ గారి మనవరాలు మాట్లాడుతుంది నెక్స్ట్. మాట్లాడాలి, మాట్లాడకపోతే
చేసిన రైతు ఎవరో కానీ బంగారం పంట పండుతుంది. ఎందుకంటే కోడెద్దులు కూడా అంత ఉత్సాహంగా ఉరకలు వేస్తూ ఈ నేలను దున్నాయి. అట్లాగే నాలుగు గోడల మధ్య ఉన్న మహిళా మనులు నలుగురు మధ్యకు వచ్చేసి ఆ రోజు గరటి తిప్పడమే కాదు, కర్రలతో మేము విన్యాసం చూపిస్తామని చక్కగా కర్రలతో కోలాటం లయబద్ధంగా వేయటం, ఆ పచ్చదనానికి తోడుగా మీ చీరల పచ్చదనం కూడా చాలా కళాత్మకంగా అందంగా ఉన్నది. చాలా అందంగా వేస్తున్నారు. మీ అందరికీ కూడా అభినందిస్తున్నాం. ఆకాశంలో నీవు సగం, నీ ఎండలేందే మనలేది జగం అనేది స్త్రీ అన్ని రంగాల్లో కూడా పురుషులతో పాటు సమానంగా ఉన్న ఈ రోజుల్లో
ఎవరు చెప్ప ఎవరు చెప్పారు సమానం అని?
ఈ రోజుల్లో
మీరు ఎక్కువ ఫిఫ్టీ వన్ పర్సెంట్ స్త్రీలు, మేము ఫార్టీ నైనే.
అందుకే పురుషులు స్త్రీలందరినీ కూడా గౌరవించాలి, అభిమానించాలండి. అప్పుడే సమాజం అంతా కూడా మన అక్కా చెల్లెళ్ళు అన్న భావంతో స్త్రీలకు మరింత గౌరవము రెట్టింపు చేయాల్సిన బాధ్యత పురుషుల మీద ఉన్నది. అందరికీ గురువు గారికి మరొక మారు అభినందనలు తెలియజేస్తున్నా.
Thank you, thank you. కమా
చాలా యాక్టివ్గా చాలా బాగా చేశారు, బాగుంది.
ఒక్క మాటే బాగుంది. నెక్స్ట్,
చాలా బాగుంది. ఈ టీంలో ఎస్పెషల్లీ అన్ని గ్రూప్స్ వాళ్ళు ఉన్నారు అండ్ అందరూ ఏజ్తో సంబంధం లేకుండా చాలా బాగా చేశారు. అండ్ మీకు ఎస్పెషల్లీ చాలా thank you. వీళ్ళకి ఆర్ట్స్కి, ఆర్టిస్ట్కి ఇంత పెద్ద ప్లాట్ఫామ్ ఇచ్చి వాళ్ళని బాగా ఎంకరేజ్ చేస్తున్నారు.
ప్రేక్షకులు ఉన్నారు కాబట్టి నేను చూపిస్తున్నా. ముందు మీకు అభినందనలు చెప్పాలి. ఇంతమంది ప్రేక్షకులు వచ్చినందుకు మీ అందరికీ అభినందనలు చెప్పాలి.
పెట్టినప్పటి నుంచి కూడా ఈ భారతీయ ఎన్టీఆర్ కళాపరిషత్ నాటకాలు మేము ప్రతి సంవత్సరం తూచా తప్పకుండా చూస్తున్నాము. ఎంత అవేర్నెస్ తీసుకొచ్చి ప్రజల్లో మీరు ఎన్టీఆర్ కళాపరిషత్ నాటకాల గురించి ప్రపంచం కూడా గర్వపడే విధంగా ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ఛానల్లోను టీవీ నైన్లో కూడా ఎన్టీఆర్ కళాపరిషత్ భారతీయ కళాశాల గురించి రావడం అనేది వీళ్ళని పక్కాగా వీళ్ళు ఇంత ఇంత మంచిగా ఈ ఈ.
ఒక్క నిమిషం ఆగండి ప్లీజ్, రెండు నిమిషాల్లో ఆగండి. అటు తిరుగు అని ఎవరన్నా స్పందిస్తారటు?
First of all, very thank you for
చాలా చాలా లైక్ చేశారు, చాలా సంతోషం. సెకండ్, ఆ గురువు గారు నాచారయ్య గారు, మీకు ఒక మైనస్ పాయింట్ కూడా, పావు గంట సేపు పాట కచేరీ చేసావు, వాళ్ళు మెదకుండా నుంచోబెట్టి, అది మైనస్ పాయింట్. ఆ టైం కూడా వాళ్ళకి ఉపయోగించాలి, పాట కచేరీ ఉంది ఇక్కడ. ఇకపోతే ఇక్కడ ఈ టీము అసలు ఫస్ట్ రావటమే మొక్కలతో వచ్చారు. మొక్కలతో రావటం అనేది అసలు ఎంత ఎంత ఇంప్రెషన్ అంటే మామూలు ఇంప్రెషన్ కాదు. రెండవది మీ dress code, dress code code కూడా చూసే వాళ్ళకి ఎంత ముచ్చటేసిందంటే చాలా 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 వచ్చింది. రెండోది మీరు కోలాటం వేయటం కూడా చాలా తగ్గ చేశారు. అన్న మొత్తమైన టీం మొత్తానికి మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. కంగ్రాచులేషన్. ఇంకా పక్కన ట్రైనింగ్ అవ్వండి, ఓకేనా? నెక్స్ట్ ఎవరు? రమ్మను. ఓకే, చాలా గొప్ప. నీ పేరేంటి తల్లి? పద్మావతి. చాలా. ఈ టీంలో ఎవరో ఒక సర్పంచ్ ఉన్నారు. ఎవరన్నా ఒక సర్పంచ్ ఎవరో ఉన్నారు నీ టీంలో అంటే మోడాలు తీసుకోవడానికి తీసుకోండి. రేపు బ్రహ్మాండంగా పేపర్ వేసుకోండి. సర్పంచ్ గారి పోరాటం.
గొడిసిపూడి సర్పంచ్ అమ్మా, మాజీ మాజీ సర్పంచ్, గొడిసిపూడి మాజీ సర్పంచ్.
మాగులూరి సాంబశివరావు గారు,
ఓకే రండి.
అంజనాదేవి గారి కొల్లూరి సురేఖ గారు పదిహేను వేల పారితోషికం, అలాగే కొల్లూరి పద్మజ గారు మొమెంటోను ప్రదానం చేస్తున్నారు.
ఎవరు?
ప్రేక్షక మహాశయులకు విజ్ఞప్తి, మరికొద్ది క్షణాల్లో వెంటనే గుర్రం జాషువా వైపు మీ మీ ఆసనాలను రొటేట్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. దయచేసి.
పట్టువదలని విక్రమార్కుల్లాగా ఈ కార్యక్రమం నిర్వహించడం, అందులో నాకు తెలిసి ప్రపంచంలో ఏ మహానటుడికి జరగనటువంటి గొప్ప కార్యక్రమం నంద నందమూరి తారక రామారావు గారిని నిర్వహించడం అనేది చాలా గొప్ప విషయం.